అలాగే మనకి పుస్తకాలు లేకుండా నేను రోడ్డు మీదకి ఇప్పుడు నేను చాలాసార్లు వెళ్ళినప్పుడు నాకు భయం వచ్చేసి పుస్తకాల పక్కన లేకపోతే ఏదో కోల్పోయినట్టు నేను కోట్లు వదిలేసుకున్నాను కోట్లు డబ్బులు ఇవ్వలేదు నాకు కోట్లు పోగొట్టుకున్నాను కోట్లు ఇచ్చేసాను కానీ పుస్తకాలు నా పక్కన ఉన్నంత కాలం నాకు ఎప్పుడలా ఉంటుందంటే నన్ను ఒక అంగరక్షకుల్లో కాపాడుతున్నాడు ఎంత ధైర్యం ఉంటుంది అండి నా జీవితంలో మొట్టమొదటిసారి మా గారిని అడిగేవాడు నాకు కొంచెం అంటే నాకు పాకెట్ మనీ కావాలని నాకు పెద్ద వేరే అలవాటు లేదు వాళ్ళు పుస్తకాలు చదవడం అన్నవాడు ఆ పుస్తకాల కోసం వెళ్ళి మొదటి ఏదో అడిగితే వాళ్ళు కూర్చోబెట్టి ఏదో డబ్బులు ఇచ్చేది ఆ డబ్బులు చూడడం పరిగెత్తికి ఏదో బుక్ షాప్కి వెళ్ళి బుక్స్ కొనుక్కొని అన్నీ కలెక్ట్ చేసుకున్నాయి సరిపోయాయి కావు నాకున్న కోరిక చనిపోయే కాదు నేను చాలాసార్లు ఒక తొలి ప్రేమకి కొంత డబ్బు వచ్చింది ఇప్పుడు పుస్తకాలు చూసేవాడిని కానీ నేను దానికి లక్ష రూపాయలు మీరు ఊహించుకుంటే నా రెమ్యూనరేషన్ పదిహేను లక్షలు అండి నేను లక్ష రూపాయలు పుస్తకం లక్షణ రెండు లక్షల పుస్తకాలు కొనుక్కున్నా అంటే వెళ్ళి పుస్తకాలు కొనుక్కున్నా ఆ బుక్ షాప్లోకి వెళ్తే ఎంత అనిపించిందంటే అంటే నేను ఏదో ఒక మొత్తం ఒక ఒకళ్ళు ఒక బ్యాంక్ వాల్ట్లోకి వెళ్తే కొన్ని లక్షల కోట్లు కనిపిస్తే ఎలా ఉంటుందో నాకు లోపల అలా ఉన్నాయి చేతులు జేబులో డబ్బులు ఉన్నాయి ఎదురుగా పుస్తకాలు ఉన్నాయి ఒక్కొక్క పుస్తకాన్ని నాకు నచ్చిన పుస్తకం కొనుక్కొని రూమ్లో పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్రపోలేదు అది చూస్తూ ఉన్నాను కొంచెం చదువుకుంటా ఉన్నాను మళ్ళీ ఆ పుస్తకం తీసాను కక్కూ ఆతృత ఇచ్చది వేయాలి చదివి అందుకే నేను అంటే ఒక జీవిత కాలంలో కాలు అని చెప్పినట్టుగా పదివేల పుస్తకాలు చదవాలి మంచి పదివేల పుస్తకాలు చాలా బలంగా చదవలేదు సంపూర్ణంగా ఆ పదివేల పుస్తకాలు ఎలా చదవాలి అనేది మనం ఒక స్ట్రాటజీతో నిర్ణయించుకోవాలి మన ఇష్టాలు ఏంటి మన అయిష్టాలు ఏంటి ఏ పుస్తకం మనకు అవసరం ఏ పుస్తకం మనకు అనవసరం ఇవన్నీ పెట్టుకొని మీరు కూడా పుస్తక ప్రియులు కావాలి గొప్ప సాహితీ వేత్తల్ని గౌరవించే వ్యక్తులు కావాలి మీరు తెలుగు భాషని పరిరక్షించే మీరు సైనికులు కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఇక్కడికి వచ్చిన ఈ గుడి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకొని సమర్పిస్తున్నాను తెలుగు తల్లికి ధన్యవాదాలు తెలియపడితే మా తెలుగు తల్లికి మళ్ళీ పోత తింటున్నప్పుడల్లా నేను మైమర్చిపోతాను అలాంటి తెలుగు తల్లికి తెలుగు మాతృభాష మనకి ఇచ్చిన ఆ తెలుగు తల్లికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు విజయ్ కుమార్ గారికి ఇక్కడికి వచ్చిన ఈ దీన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటాం ఇక్కడికి వచ్చిన అభిమానులందరికీ ఇక్కడికి వచ్చిన కూర్చొనిస్తున్న ఇక్కడ సాహిత్య ప్రియులందరికీ మనస్ఫూర్తిగా మంచిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే దీనికి అద్భుతమైన సహకారం అందించిన శ్రీ లక్ష్మీషా ఐఏఎస్ గారు కలెక్టర్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా వారికి అలాగే ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారికి కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎన్టీఆర్ జిల్లా సో ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల తొంభై నాలుగు స్టాల్ బుక్స్ స్టాల్ ఆర్గనైజర్స్కి మీడియా మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఎంఎస్కో విజయకుమార్ గారికి సభాధ్యక్షులు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే కలిశెట్టి నాయుడు గారికి గౌరవ పార్లమెంట్ సభ్యులు వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ నాగే శ్రీ నాగేశ్వరరావు గారు ఈనాడు ఎడిటర్ శ్రీ శ్రీనివాసరావు గారు సాహిత్య అకాడమీ కార్యదర్శి శ్రీ అప్సరాసి కృష్ణారావు గారు కవి జర్నలిస్ట్ శ్రీ లక్ష్మయ్య విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ అధ్యక్షులు శ్రీ టి మనోహర్ నాయుడు గారికి విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ కార్యదర్శి వీరందరూ కూడా మరోబారు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం అందరికీ ప్రేమగా పివి నరసింహారావుని పిలుచుకుంటాం అప్సరస్సు కృష్ణారావు గారు నా చేత ఈ రిలీజ్ చేయించింది మనస్ఫూర్తి వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అంటే పివి నరసింహారావు గారి గురించి చెప్తారు ఆయన మొత్తం సర్ది పెట్టేసుకొని ఇంక నేను ప్రధానమంత్రి ఎన్ని ఏమిటి ఢిల్లీలోకి రాజకీయాలు లేవని చెప్పి ఆయన ఉన్నదల్లా ఆయన గ్రంథాలయం గ్రంథాలయాన్ని తిరిగి ఆయన కరీంనగర్ దగ్గర నేను సొంత గ్రామానికి తీసుకెళ్లిపోతా ఉంటే అప్పుడు ఆయన ప్రధానమంత్రి అయ్యారు దాన్ని ఆ సమయంలో ఆయన రాస్తుంది ఏంటంటే సహస్ర పండు వేయి పడగలు విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగలు హిందీలో అనూదిస్తా ఉన్నాం